మౌనిక లేడీస్ హాస్టల్ అండి. మీకు బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి దగ్గరలో. ఇక్కడ మీకు 16 రూమ్లు ఉంటాయండి. ఒక్కొక్క రూమ్ లో మీకు 6, 8, 9, 10 షేరింగ్ రూమ్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఈ రూమ్ వచ్చేసి 8 షేరింగ్ రూమ్ అండి. సో ఇది వచ్చేసి మీకు 6 షేరింగ్ రూమ్ అండి. సో వచ్చేసి మీకు 10 షేరింగ్ రూమ్ అండి. సో నెక్స్ట్ అండి సెల్ఫ్ అనమాట. చూడండి లగేజ్ పెట్టడానికి ఎంత బాగుందో. సో చాలా బాగా చేశారండి. పైన అండి మీకు టెర్రస్. సో ఇక్కడ మీరు చదువుకోవడానికి అలాగే బట్టలు ఆరేసుకోవడానికి అంతా మీకు చాలా బాగుందండి. పైన హాస్టల్ ప్రత్యేకతలు అండి, 24 అవర్స్ ఫ్రీ వైఫై ఉంటది, మినరల్ వాటర్, హాట్ వాటర్, రోజువారీ శుభ్రత, 24 అవర్స్ వైద్య సదుపాయం కూడా ఉంటుందండి. హాస్టల్లో CCTV cameras కూడా ఉంటాయండి. సో ఎవ్రీ సండే అండి మీకు చికెన్ పలావ్ ఉంటుంది అనమాట, నాన్ వెజ్ ఎవ్రీ సండే అండి. సో ఇక్కడ గర్ల్స్ అడుగుదామండి, ఎలా ఉంది హాస్టల్ గురించి చెప్పండి.
అయితే బాగుందండి, మెయింటెనెన్స్ బాగుంది, ప్రిపరేషన్కి అయితే ఇంకా బాగుంటుంది, నీట్నెస్ గా ఉంది, సెక్యూరిటీ కూడా బాగుంది.
కానీ సెక్యూరిటీ కూడా ఉంది. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గరలో, ఇది
దగ్గరలో అన్నింటికీ దగ్గరలో ఉంది. ఇక్కడ సాయిగంగా ఇన్స్టిట్యూట్ కి దగ్గరగా ఉంది, కోచింగ్ సెంటర్స్ కి దగ్గరగా ఉంది, బాగుంది.
ఓకే. ఫుడ్ కూడా బాగుంది అక్క.
ఫుడ్ అయితే చాలా బాగుంది, నీట్నెస్ అయితే ఫస్ట్ క్లాస్, చాలా బాగుంది.
ఓకే, అడ్రస్ అండి Mounika ladies and working women's hostel అనమాట. మీకు కమలానగర్ లో జేకే మార్కెటింగ్ వస్తుంది కదా, మీకు ముందరనే జేకే మార్కెటింగ్ వస్తుందండి. కొంచెం వచ్చారంటే ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుందండి. సో ఇంకా చెప్పాలంటే మీకు బిక్సీ వస్తుంది కదా, క్లాక్ టవర్ దగ్గర బిక్సీ మొబైల్ షాప్ పక్క సందులో వచ్చారంటే స్ట్రైట్ లో వచ్చారంటే మీకు ఇక్కడ కనిపిస్తుందండి. సో అడ్రస్ కనిపిస్తే నెంబర్కి కాల్ చేయండి, మీకు లొకేషన్ పెడతారు.